రాజధాని అమరావతిలో స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు పర్యటించారు. రాయపూడిలో ఎమ్మెల్యే క్వార్టర్స్తో పాటు ఎమ్మెల్సీ భవనాలు, అసెంబ్లీ పరిసరాలు పరిశీలించారు. ఎమ్మెల్యేలకు ఏర్పాట్లు చేస్తున్న వసతులు స్పీకర్కు అధికారులు వివరించారు. గతంలో chandrababu సీఎంగా ఉన్నప్పుడు అమరావతిలో క్వార్టర్స్ నిర్మాణం చేపట్టారని, జగన్ వాటిని పూర్తి చేయకపోవడం దురదృష్టకరమన్నారు స్పీకర్ అయ్యన్న. నిర్మాణాలు ఒక్క అంగుళం కూడా కదలలేదన్నారు. నిర్మాణానికి సంబంధించి మెటీరియల్ పూర్తిగా దొంగిలించారన్నారు. ఇప్పుడు వాటిని పూర్తి చేసేందుకు దాదాపుగా 380 కోట్లు కావాలన్నారు. స్పీకర్ వెంట ఎమ్మెల్యేలు శ్రావణ్ కుమార్, విష్ణుకుమార్ రాజు, అధికారులు ఉన్నారు.
లోగో కనపడలేదండి, కొంచెం క్లాప్.
రాజధాని ప్రాంతాన్ని సందర్శించాలని చెప్పి నేను అనుకోవడం జరిగింది.
ఓకే.
దానికి కారణం ఏంటంటే, నేను స్పీకర్గా బాధ్యత తీసుకున్న తర్వాత నేను 10-15 రోజుల నుంచి కూడా ఆ రివ్యూలో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, మనకి ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ సుమారు 288 మంది సుమారు ఉంటారు. అందరికీ కూడా ఇక్కడ అకామిడేషన్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏదో చిన్న చిన్న హోటల్లో ఉండడం, రావడం, మీటింగ్ రావడం ఎలా జరుగుతుంది. అంచేత ఆల్రెడీ chandrababu నాయుడు గారు మంచి బ్యూటిఫుల్ ప్లాన్ చేశారు. ఇక్కడ చూశాను, ఫస్ట్ టైం రావడం. నేను వచ్చేటట్టు రోడ్డు మీద వెళ్ళిపోయాను. నేను స్పీకర్ హోదాలో ఫస్ట్ టైం రావడం జరిగింది. చాలా బ్రహ్మాండం కట్టారు. టవర్స్ 12 టవర్స్, 12 టవర్స్ ఉన్నాయి. ఒక్కో టవర్ ఒక్కొక్క ఫ్లోర్లో 2 రూమ్స్ వస్తున్నాయి. సుమారు 288 క్వార్టర్స్ చూసే ఇలా చాలా. హైదరాబాద్ లో కూడా 83 నుంచి ఎమ్మెల్యే ఉన్నా, 42 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఉన్నాం. హైదరాబాద్ లాంటి సిటీలో కూడా ఇంత బ్రహ్మాండమైన క్వార్టర్స్ లేవు ఎమ్మెల్యే.
సార్, ఆర్టీవీ కొంచెం కింద దించండి సార్.
బ్రహ్మాండంగా ప్లాన్ చేశారు ఆ రోజు chandrababu నాయుడు టైంలో. దురదృష్టం, గత 5 సంవత్సరాల్లో నాయకుల తాలూకు పేరేది లేదు, పేరు చెప్పకూడదు నేను. నాయకుల తాలూకు నిర్లక్ష్యం వల్ల మొత్తం ప్రాంతం అంతా శిథిల.